జై శ్రీరామ్. ముందుగా అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ప్రతి సంవత్సరంలాగే ఈ సంవత్సరం కూడా చక్కగా ఇరవై ఏడవ తారీఖున అనగా రేపు బుధవారం నాడు వినాయక చవితి పండుగ ప్రారంభమవుతోంది. అందరూ కూడా చాలా చోట్ల చక్కగా చలువ పందిళ్ళు వేసి స్వామివారిని తొమ్మిది రోజులు కూడా పూజ కోసమే మనం వినాయక స్వామివారిని నిలబెట్టుకుంటున్నాం. అయితే ఈ తొమ్మిది రోజులు చాలా భక్తి శ్రద్ధలతో అందరూ కూడా స్వామివారి యొక్క పూజలు చక్కగా జరుపుకుని ఆ స్వామివారి అనుగ్రహం మనందరి మీద మెండుగా ఉండాలని కోరుతూ పూజలన్నీ కూడా శాస్త్రోక్తంగా సాంప్రదాయబద్ధంగా నిర్వహించాలని మేము మరీ మరీ కోరుకుంటున్నాం. చాలా చోట్ల చూస్తే చాలా వరకు కొంత మార్పు జరిగింది, కానీ మిగతా చోట్ల ఎక్కడ పెద్దగా మార్పు రావట్లేదు. ఏమిటంటే ముఖ్యంగా ఈ వినాయక చవితి పందిళ్ళలో సినిమా పాటలు, అదేవిధంగా అశ్లీల నృత్యాలు, రకరకాలైన వెర్రి వెర్రి పోకడలన్నీ కూడా చేస్తూ ఉన్నారు. అలా కాకుండా స్వామివారిని మనం పూజ చేయడానికి అక్కడ ఈ తొమ్మిది రోజులు నిలబెట్టుకుంటున్నాం. కాబట్టి పూజ చేయడానికి మాత్రమే స్వామివారిని భక్తిగా మనం కొలుచుకోవడానికే ఈ యొక్క పందిళ్ళని మనం ఉపయోగించుకోవాలి. అదేవిధంగా నిమజ్జనం చేసే రోజున ఇంకా ఆ రోజే మనకి ఎప్పుడూ లేనటువంటి ఉత్సాహం వస్తుంది. ఏంటంటే రకరకాలుగా మద్యం సేవించడం, వేరే వేరే రకాలుగా ఇదంతా కూడా చేయడం. స్వామివారిని భక్తిగా మనం పూజ చేసామంటే అంతే భక్తిగా, అంతే నిష్టగా, శాస్త్ర ప్రమాణంగా తీసుకెళ్ళి ఊరేగింపు చేసి నిమజ్జనం చేయాలి. బాణాసంచాలు పేల్చుకోవచ్చు. అదే రకంగా రకరకాలైన నృత్యాలు, అంటే సాంప్రదాయబద్ధమైన నృత్యాలతో, కోలాటంతో, ఇలాగా గీతాలతో స్వామివారిని భక్తిగా మీరు తీసుకెళ్ళి నిమజ్జనం చేస్తే ఆ స్వామివారి అనుగ్రహం లభిస్తుంది తప్ప మనం మద్యం సేవించో వేరే వేరే ఇతరత్ర ఇటువంటివి చేస్తూ చేస్తే కనుక ఆ యొక్క స్వామి అనుగ్రహం కాదు కదా, ఆగ్రహానికి గురవుతాం. కాబట్టి ఈ పది రోజులు ఏదైతే చక్కగా మనం పూజ చేసుకోవడానికి స్వామివారిని పెట్టుకున్నామో ఆ రకంగానే సాంప్రదాయబద్ధంగా శాస్త్రోక్తంగా పూజలు నిర్వహించుకుని ఎటువంటి సినిమా పాటలు, అశ్లీల నృత్యాలు లేకుండా, మద్యం ఇటువంటివి లేకుండా స్వామివారిని ఆనందంగా సాగనంపి మళ్ళీ వచ్చే సంవత్సరం మళ్ళీ స్వామివారి అనుగ్రహం కోసం మనం ఎదురు చూడాలి తప్ప ఈ రకంగా ఎవరూ చేయకూడదని మరీ మరీ కోరుతున్నాం. అందరూ కూడా స్వామివారి అనుగ్రహాన్ని పొందాలని కోరుకుంటూ జై శ్రీరామ్. ఉమా కుక్కుటేశ్వర పురోహిత బ్రాహ్మణ సంఘం, పిఠాపురం.